భారీ వర్షాలకి తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని జిల్లాలు పూర్తిగా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అనేక రహదారులు కూడా ఇటు గండిపడిన సందర్భం, చెరువులకి నీళ్ళన్నీ కూడా రహదారులని మొత్తం కోతలకు గురిచేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రాకపోకలకు అంతరాయం, పంట నష్టం, రైతులకి పూర్తి స్థాయిలో నష్టపోవడం, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి తలనొప్పిగా పరిణమించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ జనజీవన స్రవంతి కూడా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మనం చూసాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుటాహుటిన ఖమ్మం జిల్లాలో పర్యటించారు. అక్కడ వరద నీరు ఏ విధంగా కాలనీలను ముంచెత్తింది, అట్లాగే రహదారులు ఏ విధంగా గండిపడింది, ఈ అంశాలన్నీ కూడా ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. ఇవన్నీ కూడా రీస్టోర్ చేయడానికి అత్యవసరంగా నిధుల అవసరం కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కేంద్రానికి నివేదికలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా అక్కడ పరిశీలకులు వచ్చి ఎప్పుడు దాన్ని పరిశీలించి ఎప్పుడు అంచనా వేసి ఎప్పుడు నిధులు ఇస్తారనే అంశం పట్ల కూడా ఇటు సందిగ్ధత నెలకొంది. ఈలోపే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, అందులోంచి రెండు వేల కోట్లు ఈ విపత్కర పరిస్థితుల్లో ఇవ్వచ్చు కదా అనే ఒక డిమాండ్ను కూడా ఆయన తెర మీదకి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా చేసిన పది సంవత్సరాల కాలంలో లక్ష కోట్లు ఆయన వెనకేసుకున్నారు, లక్ష కోట్లు సంపాదించుకున్నారు. అందులోంచి ఇలాంటి ఆ ప్రకృతి విపత్తు సమయంలో రెండు వేల కోట్లు ఇస్తే ఏంటి నష్టం అనే కోణంలో కూడా రేవంత్ రెడ్డి సీరియస్ కామెంట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యమంత్రి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి పట్ల రేవంత్ రెడ్డి ఇంత సీరియస్ ఎలిగేషన్ చేయడం, దాని వెనక ఎలాంటి ప్రభావం ఉంది, ఎలాంటి కోణం ఉంది అనే అంశం పట్ల రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లక్ష కోట్లు ఆయన వెనకేసుకున్నారా? వెనకేసుకుంటే ఆయన ఎందుకు ఆయన అవినీతి నిరోధక శాఖలు కానీ ఇతరత్ర విచారణ సంస్థలు కానీ ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకోవడం లేదు అనే కోణంలో కూడా, ఎవరు ఎందుకు ఆయన మీద కంప్లైంట్ చేయడం లేదు అనే కోణంలో కూడా ప్రశ్నలు ఉత్ప ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఇదొక రాజకీయ ఎలిగేషనా లేకపోతే సీరియస్గానే రేవంత్ రెడ్డి దగ్గర ఆధారాలుండి ఈ ఆరోపణ చేశారా అనే అనే అంశం పట్ల ఇప్పుడు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి వరద బాధితులకు కానీ ఇటు తుఫాన్ ఎఫెక్టెడ్ జిల్లాలకు కానీ సహాయం చేయాలంటే ఖచ్చితంగా ప్రస్తుతానికి ఇప్పుడు రాష్ట్రం దగ్గర నిధులు ఉండాల్సిన పరిస్థితి, రాష్ట్ర ఖజానా ఖజానాలో కూడా నిధులు ఉండాల్సిన పరిస్థితి, కేంద్రం నుంచి కూడా ఒక ఆపన్న హస్తం అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న ప్రముఖ పారిశ్రామికవేత్తలు కానీ, శ్రీ పెద్దలు కానీ, ఇతరత్ర IT దిగ్గజాలు కానీ ఆర్థికంగా రాష్ట్రాన్ని ఆదుకునే సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇటు పేదలకి, సర్వం కోల్పోయిన వరదల్లో సర్వం కోల్పోయిన వాళ్ళకి తక్షణం ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రేవంత్ రెడ్డి కోల్పోయిన వాళ్ళకి, సర్వం కోల్పోయిన వాళ్ళకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. కానీ ఆ నిధులు ఎలా సమీక సమీకరిస్తారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఆయన ప్రధానంగా కేసీఆర్ మీద దృష్టి ఫోకస్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. లక్ష కోట్లు దోచుకున్న కేసీఆర్ రెండు వేల కోట్లు ఇప్పుడు ఈ ప్రకృతి విపత్తులో రాష్ట్రానికి సాయం చేస్తే ఏం నష్టం అనే కోణంలో ఆయన ప్రశ్నించిన సందర్భం చూడాలి. ఈ కామెంట్ పట్ల బీఆర్ఎస్ నేతలు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఏ విధంగా స్పందిస్తారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.